ప్రకాశం జిల్లా దోర్నాల మండలం Y Charlopalli Union Bank of India ఆధ్వర్యంలో ఈరోజు మెగా రుణమేళా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిఆర్డీఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ వసుంధర హాజరయ్యారు. వసుంధరాదేవి మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా అభివృద్ధితో పాటు సామాజిక పద్ధతితో పాటు అక్షరాస్యతతో కూడా ముందు ఉండి ప్రభుత్వ పథకాలు అందిపుచ్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమానికి Union Bank of India regional officer Ravikumar మరియు deputy RH Srinivasarao, chief manager Sambasivarao మరియు సహీ ఏపీఎం దర్శనం Polaiah, bank linkage DPM Sanitha Krishnakumari, Yerragondapalem area coordinator D Danam, CC Aseervadam అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ లింకేజీ చెక్కు రూపంలో 20 గ్రూపులకు 3 కోట్ల రూపాయలు మరియు లఘుపతి దీది 26 మంది సభ్యులకు 26 లక్షలు మరియు పీఎంఈజీపీ పథకం కింద నలుగురు లబ్ధిదారులకు 8 లక్షలు, పీఎం ఎఫ్ఎంఈ పథకం కింద 9 మందికి 12,50,000 రూపాయల చెక్కు రూపంలో ఇవ్వడం జరిగింది.
రైట్. అక్కడ చూడు, ఫోటో చూడమ్మా. పామూరి అనురాధ, అనురాధ అక్కడ చూడండి, ముద్రా లోన్ శాంక్షన్. రైట్, ముద్ర అయిపోయింది. తర్వాత లక్పతి ఇది అయిపోయింది. రైట్. సో.
సారు SHG women ఈ రోజు 23 గ్రూపులకి 3 కోట్ల రూపాయలు ఇస్తున్నారు. సో ఈ 3 కోట్ల రూపాయలతో మీరు 100% కోఆపరేషన్ ఉంది. అయితే మన వైపు నుంచి మాకు ఇది కావాలి అనేది మనకు SHG women నుంచి రిక్వైర్మెంట్ అనేది రావాలి. సో ఇట్లాంటి యూనిట్స్ అన్ని, అదేవిధంగా టెంట్ హౌస్, ఈరోజు ఇక్కడ టెంట్ వేశారు. ఇదే మీరు కనుక పెట్టుకుంటే దాని మీద వచ్చే ఆ ఇన్కమ్ అనేది మీకే వస్తుంది, బయట ఎక్కడో ఎవరికో రాకుండా. ఇట్లా ఏ ఏ వ్యాపారం పెడితే ముందుకు వెళ్తాం. ప్రతి ఒక్కరు కూడా ఒక యూనిట్ పెట్టాల్సిందిగా నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ, నాకు ఈ టైం ఇచ్చినందుకు మన యూనియన్ బ్యాంక్ ప్రతినిధులందరికీ కూడా కృతజ్ఞతలు.
చాలా తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. ఈ 250 గ్రూపులకు యాక్చువల్గా 250 మంది ఈ యొక్క లోన్ తీసుకోవడానికి వాళ్ళ అర్హులు. కాబట్టి మిగతా 225 మంది కూడా తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. నెక్స్ట్.
మన చీఫ్ మేనేజర్ గారు చెప్పినట్లు డబ్బులు కట్టలేము, మేము లోన్ తీసుకున్నాము కట్టలేకపోతున్నాము అని చెప్పారు. ఆ పరిస్థితి ఎప్పటికీ కూడా రాకూడదు. తీసుకున్న డబ్బుల్ని ఒక వ్యాపారం మీద మీరు పెట్టుబడి పెట్టాలి, దాని మీద మీకు లాభం రావాలి. ఈ లాభం నుంచి లోన్ రికవరీ బ్యాంకుకి కట్టాల్సిందే కట్టాలి. అందులో కొంత భాగం మీ కుటుంబ అవసరాలకి, ఇంట్లో ఖర్చులకు కానీ, పిల్లలు చదివించుకోవడం కానీ, మ్యారేజెస్ కానీ, ఇవన్నీ కూడా చూసుకోవాలి. ప్లస్ లోన్ రికవరీ కూడా కట్టాలి. ఈ విధంగా మనము డెవలప్ అయితే ఆ ఫ్యామిలీ పైకి వస్తుంది. కానీ తీసుకున్న డబ్బులు వాడేసుకొని బంగారం కొనుక్కోవడము, బట్టలు కొనుక్కోవడము, లేకపోతే బయట వడ్డీలకి ఇవ్వడం, ఇట్లాంటి పనులు ఎప్పటికీ కూడా చేయకూడదు. మీరు ఒక వ్యాపారం అనేది పెట్టినప్పుడు నిలబెట్టగలుగుతాము, మా పిల్లల్ని చదివించుకుంటాము, ఈ కుటుంబాన్ని ఉన్నతంగా తీసుకెళ్తామనే విశ్వాసము మీలో కలుగుతుంది. దీనికి ఏం పెద్ద చదువు.